అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, లాస్ట్ వరకు ఈ వీడియో చూసినటువంటి కార్యక్రమం చేయండి. దేశంలోనే అతిపెద్ద భూ స్కామ్, దాదాపు 5 లక్షల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి స్కామ్ గురించి KTR కొన్ని కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. KTR మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. Congress ప్రభుత్వం 5 లక్షల కోట్ల రూపాయలు కొల్లగొట్టడానికి రెడీ ఉన్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇది ఇప్పటి నుండి నడుస్తున్నటువంటి వ్యవహారం కాదట, దాదాపు 6 నెలల నుండి ఈ అంశం అంతా కూడా జరుగుతూ ఉందనేది KTRకి సంబంధించినటువంటి వర్షన్. ఓవైపు KTR, హరీష్ రావు ఇద్దరు కూడా ప్రెస్ మీట్ పెట్టి Revanth Reddy బండారం మొత్తం కూడా బయట పెట్టేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి ఏదైతే ఏరియాకి సంబంధించినటువంటి భూములు ఉంటాయో ఆ భూములను Revanth Reddy అమ్ముకోవడానికి రెడీగా ఉన్నాడు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి వర్షన్. దాదాపు 9,000 పైచిలుకు ఎకరాలను Revanth Reddy ప్రభుత్వం కొల్లగొట్టడానికి రెడీగా ఉన్నారనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే ఇండస్ట్రియల్కి సంబంధించినటువంటి భూములు ఉంటాయి కదా, ఆ భూములన్నీ కూడా అమ్ముకోవడానికి Congress ప్రభుత్వం రెడీగా ఉన్నారట. దాదాపు అమ్ముకుంటే ఒక 5 లక్షల కోట్ల రూపాయల వరకు రావచ్చు అనేది BRS పార్టీకి సంబంధించినటువంటి ఒక పెద్ద వర్షన్. ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా ఈ పోస్టర్లు, ఈ వీడియోలన్నీ కూడా హల్చల్ అవుతున్నటువంటి పరిస్థితి. KTR మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాని షేక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ని కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. ఇగో దేశంలోనే అతి పెద్ద భూ స్కామ్ అని చెప్పి KTR కొన్ని కీలకమైనటువంటి స్టేట్మెంట్స్ ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. అయితే Congress ప్రభుత్వం ఒక పాలసీని తీసుకొచ్చారు. ఆ పాలసీ ఏంటంటే పారిశ్రామిక భూముల బదలాయింపు పాలసీతో ప్రభుత్వ భూములను కొల్లగొడుతున్నారు. బాలానగర్, కాటేదాన్, జీడిమెట్లలోని 9,300 ఎకరాల పారిశ్రామిక భూములపై రేవంత్ కన్ను అట. ఏవీ రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి లాంటి బడాబాబులకు రేవంత్ దోచిపెడుతున్నాడు అట. ఆ ప్రజల ఆస్తిని రేవంత్ తన కుటుంబానికి, సన్నిహితులకు అక్రమంగా అప్పజెప్తున్నారు అట. ఇగో నిబంధనలకు విరుద్ధంగా 30% ఫీజు చెల్లింపు స్టే రెగ్యులరైజ్ చేస్తున్నామని క్యాబినెట్లో ఆమోదం. 30% ప్రభుత్వానికి ఇచ్చి మిగతా 70% దోచుకునేందుకు ప్రయత్నిస్తున్న Revanth Reddy అట. ఈ భూ స్కామ్ పై న్యాయ పోరాటం చేస్తాం, అధికారంలోకి వచ్చాక విచారణ చేపడతామని చెప్పి KTR మాట్లాడినటువంటి మాటలు, KTR చెప్తున్నటువంటి స్టేట్మెంట్స్, KTR మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆయన ఏం చెప్పిండు అనేది కొంత మనం డిస్కస్ చేసుకునే కార్యక్రమం చేద్దాం. KTR ఎప్పుడైతే భూ స్కామ్ గురించి మాట్లాడిండో రేవంత్ అన్నకు అర్థమైపోయింది, అరే ఈ స్కామ్ అంతా బయట పెట్టిండు Ktr, హరీష్ రావు మాట్లాడుతున్నాడు, జనాలు కూడా నిజంగానే మా బండారం అంతా వినేసి జనాలు కూడా మా పైన ఏమైనా వ్యతిరేకంగా మారుతారేమో, జనాలు అరే Congress ప్రభుత్వం స్కామ్ చేస్తుంది అనుకుంటారేమో అనే ఆలోచనతోటి క్యాబినెట్ మీటింగ్లో మంత్రుల పైన Revanth Reddy సీరియస్ అయిందట. ఏ మీరు గట్లెట్లే చెప్తారు, ఎట్లా లీక్ అయింది, Ktr కి ఎట్లా తెలిసింది, Ktr ప్రెస్ మీట్ ఎందుకు పెట్టిండు, మన మంత్రులు ఎవరైనా లీక్ చేసి ఉండొచ్చు, ఇక మీరు అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయండి, ఇది స్కామ్ కాదు, లేదు లేదు మేమే డిసిషన్ తీసుకుందాం అనుకుంటున్నాం, మేమే అమ్ముదాం అనుకుంటున్నాం, లేదా మేమే వేరే వాళ్ళకి లీజ్కి ఇద్దాం అనుకుంటున్నాం, అంతే తప్ప అంతకు మించి ఏం లేదు అని చెప్పి మీరే చెప్పేయండి అని మంత్రులతోటి Revanth Reddy చెప్తే మంత్రులు మొత్తం ప్రెస్ మీట్ పెడితే చెప్తున్నారు ఇప్పుడు ఏ స్కామ్ గీమ్ ఏం లేదు, ఆ 9300 ఎకరాలకు ఏదైతే భూమి ఉందో ఆ భూమిని మేమే వేరే వాళ్ళకు లీజ్కి నీకు రెడీగా ఉన్నాం, లేకపోతే ఏమన్నా మంచి ధర వలికితే ప్రభుత్వానికి మేలు జరుగుతుంది అనుకుంటే రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది అనుకుంటే అమ్ముకుంటాం. ఓపెన్గా స్టేట్మెంట్ ఇస్తున్నాడు శ్రీధర్ బాబు. ఒపీనియన్లో ఉన్నామని చెప్పి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నటువంటి మాటలు డెప్త్గా మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, లాస్ట్ వరకు మీరు వీడియో చూస్తారు కదా, లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోలు జనాల్లోకి బలంగా పోతాయి, వాస్తవాలు వాళ్ళకి అర్థమవుతాయి. Ktr మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి పిన్ టు పిన్ కొన్ని వీడియోస్ చూపిస్తా, మీరు చూసే కార్యక్రమం చేయండి.
కానీ ఇవాళ ఎంత పెద్ద భూ కుంభకోణం అంటే ఇవాళ Revanth Reddy ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు. ఒకటి కాదు, రెండు కాదు. హైదరాబాద్లో చాలా చాలా పెద్ద ఎత్తున మన దగ్గర పారిశ్రామిక వాడలు ఉన్నాయి. ఉదాహరణకి హైదరాబాద్ నడిబొడ్డున అజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, పక్కనే బాలానగర్, కూకట్పల్లి, జీడిమెట్ల, నాచారం, మల్లాపూర్, ఇంకా చాలా ఉన్నాయి చుట్టూ పారిశ్రామిక వాడలు హైదరాబాద్లో ఓఆర్ఆర్ లోపల బోలెడు ఉన్నాయి. ఎక్కడ కూడా ఇవాళ మార్కెట్లో మీరు చూసినట్టయితే అక్కడ ఎకరం 40-50 కోట్లకు తక్కువ ఎక్కడ ఉండదు. గజాల లెక్కనే ఉంది, ఎకరం లెక్క కూడా లేదు. గజాల చొప్పున 2 లక్షలు, లక్ష, లక్షన్నర గజానికి ఈ స్థాయిలోనే ఉంటుంది. ఇవాళ అట్లాంటి భూముల్లో Revanth Reddy ప్రభుత్వం తెరలేపిన కుంభకోణం ఎంత పెద్దది అంటే దాదాపు 9. కానీ ఇవాళ ఎంత పెద్ద భూ కుంభకోణం అంటే ఇవాళ Revanth Reddy ప్రభుత్వం తెరలేపింది సామాన్యమైన భూ కుంభకోణం కాదు. పైచిలుకు ఎకరాలు దాదాపు 9300 ఎకరాల భూమి హైదరాబాద్లో. అంటే మీరు సగటున 40 కోట్లు వేసుకున్న ఎకరానికి దగ్గర దగ్గర 4 లక్షల కోట్లు, దగ్గర దగ్గర అంటే 3.5 లక్షల కోట్ల నుంచి 4 లక్షల కోట్ల మధ్యన మార్కెట్ వాల్యూ ప్రకారం. లేదు 50 కోట్లు వేసుకున్నారనుకో సగటున దగ్గర దగ్గర 5 లక్షల కోట్ల విలువ చేసే ఆస్తిని అందులో మరి ఇవాళ ఆయన అనుయాయులకు, ఆయన వందిమాగదులకు, ఆయన బామ్మర్దులకు, ఆయన తమ్ముళ్లకు, ఆయన చుట్టూ ఉండే బ్రోకర్లకు ఇవాళ ఒప్పందాలు కుదిరించి ఒక అతిపెద్ద భూ కుంభకోణానికి Revanth Reddy ప్రభుత్వం మొన్న జరిగిన కేబినెట్ సమావేశంలో తెరలేపింది.
ఒక పెద్ద భయంకరమైనటువంటి స్కామ్ తెరపైకి తీసుకొస్తున్నారు.
భూములు మొత్తం కొల్లగొట్టడానికి రెడీ అయినారు. మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఆ 400 ఎకరాల భూమిని కూడా ఖతం చేస్తుండే. కోర్టు వద్దు అని చెప్పారు కాబట్టి ఆగిరు, లేకపోతే ఖతం చేసి పారేస్తుండే అంతా. చెట్లు గిట్లన్నీ కొట్టేసి మొత్తం ఫారెస్ట్ని డిమాలియేషన్ చేయడానికి రెడీ అయినారు. అంత భయంకరమైనటువంటి కుట్రలు జరుగుతున్నాయి. కాబట్టి Telangana సమాజం గ్రహించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. రైట్, Ktr మాట్లాడినటువంటి ఇంకో వీడియో కూడా ఉంటుంది, అది కూడా వినండి.
9292 ఎకరాల పారిశ్రామిక భూముల మీద కన్నేసి Revanth Reddy గారు, ఆయన ప్రభుత్వం ఇవాళ Hyderabad industrial lands transformation policy అనే పేరిట భూములను కొల్లగొట్టే కుంభకోణానికి తెరలేపిండు. ఇక్కడ సింపుల్గా నేను చెప్పే లెక్క మళ్ళొకసారి అర్థం చేసుకోండి. ఈ 9292 ఎకరాలు మొత్తం కూడా ప్రభుత్వ భూమి. ప్రభుత్వం పారిశ్రామికవేత్తలకు మీరు పరిశ్రమ పెట్టండి అని ఇచ్చిన భూమి. అడ్డికి పావు షేరు, అంటే మార్కెట్ విలువ రూపాయి అయితే 10 పైసలకో రూపాయికో రూపాయల 1 పైసకో ఇచ్చిన భూమి ఇది. ఇలా భూమి విలువ పెరిగింది, వందల పదుల రెట్లు పెరిగింది, పదుల వందల రెట్లు పెరిగింది, వేల రెట్లు పెరిగింది. పెరిగిన ఆ భూమి విలువను, పెరిగిన ఆ భూములను ఇవాళ ఏటీఎంగా, దాన్ని పేటీఎంగా మార్చుకునే ప్రయత్నమే Revanth Reddy గారు చేస్తూ ఉన్నారు.
విన్నారు కదా. బేసిక్గా ఏం జరుగుతుంది అంటే నేను మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఒక గవర్నమెంట్ భూమి ఉంటుంది. ఆ గవర్నమెంట్ భూమిలో ఎవరైనా ఇండస్ట్రీ పెడదామని అనుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇండస్ట్రీ అంటే ఒక సిమెంట్ ఫ్యాక్టరీయో, లేకపోతే ఒక రైస్ మిల్లో, లేకపోతే ఇట్లా ఏదైనా ఫ్యాక్టరీ పెడితే అయితే ఒక 200 మందికి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఒక 100 మందికి ఎంప్లాయ్మెంట్ అయితే ఉంటుంది కదా, 100 మంది అయితే పనిచేస్తారు కదా. అయితే ప్రభుత్వ భూమి పారిశ్రామిక సంబంధించినటువంటి ఎవరైతే వ్యక్తి ఉంటాడో, అంటే ఇండస్ట్రీ నడిపేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళకు లీజుకి ఇస్తారు. ఒక ఎకరమో 20 గుంటలో 10 గుంటలో లీజుకి ఇస్తారు. ఆయన ఇండస్ట్రీ పెట్టుకుంటాడు. ఆ లీజు 10 ఇయర్స్కో 15 ఇయర్స్కో రాసుకుంటారు. అట్లా ఇండస్ట్రీ నడుపుకుంటాడు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆయన రెంట్ లెక్క కట్టాలి, రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు కట్టాలి. ఎవరు? ఇండస్ట్రీ పెట్టినటువంటి వ్యక్తి. అంటే రాష్ట్ర ప్రభుత్వ భూమి ఒక ఇండస్ట్రీ నడిపేటటువంటి వ్యక్తికి లీజుకి ఇస్తే ఆయన ప్రాఫిట్ చూసుకుంటాడు, గవర్నమెంట్కి పైసలు కడతాడు. అడ్డికి పావుసరే ఇస్తారు. మళ్ళా రెంట్కు కూడా అడ్డికి పావుసరే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక భూమికి ఒక 10 కోట్ల రూపాయలు ఉంటే కోటి రూపాయలకే లీజుకి ఇస్తారు. ఆ విధంగా లీజుకి ఇస్తారు వాళ్ళకి. లీజుకి ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఇంత రెంట్ తీసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు, అంటే కొంత షేర్ తీసుకునే కార్యక్రమం చేస్తారు. అయితే రేవంత్ అన్న ఏం చేస్తున్నాడు, ఇక షేరో ఏదో డైరెక్ట్ అమ్మి దొబ్బాలే, అమ్మితే ఒక పని అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఇది నేను చెప్తున్న మాట కాదు, BRS పార్టీకి సంబంధించిన లీడర్ల వర్షన్. కొల్లగొట్టడానికి రెడీ అయిపోయినారు, మొత్తం కథం చేయడానికే రెడీ అయిపోయినారు. 30% ఫీజు కట్టాలి, 70% కథం చేయడానికి రెడీ అయిపోయినారు. ఒక భయంకరమైనటువంటి కుట్రకు తెరలేపినారు.
ఈ 9292 ఎకరాలు వీళ్ళు ఏం చేస్తారట అంటే, మా గవర్నమెంట్లో మేమున్నప్పుడేమో 100% ఎస్ఆర్ఓ రేట్ చెల్లించాలా ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే, ఒరిజినల్ అలాటీ చేతిలో కాకుండా ఇంకోరి చేతికి పోతే 200% అని పెడితే, Revanth Reddy ఏమంటున్నాడు, కేవలం అప్లికేషన్ పెట్టుకుంటే వారం రోజుల్నే పర్మిషన్ ఇస్తారట. ఏది టిఎస్ ఐపాస్ లెక్క, అర్జెంటుగా డబ్బులు కావాలి కాబట్టి, అర్జెంటుగా లూట్ చేయాలి కాబట్టి వారం రోజుల్లో పర్మిషన్, మరొక వారం రోజుల్లో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్, మరొక వారం రోజుల్లో ఫీజు డిమాండ్ నోటీస్, 45 రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి. అన్నింటికి మించిన హైలైట్ ఏంటంటే 100% 200% నిబంధన మనం పెడితే మన kcr గవర్నమెంట్లో 30% కడితే చాలంట. ఎంత హైలైట్ అంటే 30% చాలంటే ఏది 30% ఎస్ఆర్ఓ విలువ. ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అజామాబాద్లో ప్రస్తుతం ఎస్ఆర్ఓ విలువ, ఎస్ఆర్ఓ వాల్యుయేషన్ 32,000 రూపాయలు ఉంది. కానీ అక్కడ మార్కెట్లో 1,50,000 ఉంటుంది. యాజ్ it is 5 రెట్ల తేడా ఉంటుంది. బాలానగర్లో 45,000 ఉంది, కానీ బయట మార్కెట్లో 2 లక్షలు ఉంటుంది. జీడిమెట్లలో 32,000, 12,000 నుంచి 32,000 ఉంది, మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గర లక్ష ఉంది. నాచారంలో 2,300 రూపాయల నుంచి 37,000 దాకా ఉంది, మార్కెట్ వాల్యూ లక్ష ఉంది గజం నేను చెప్పేది. చెర్లపల్లిలో 10,000 ఉంది గజం ఎస్ఆర్ఓ ప్రకారం, మార్కెట్ వాల్యూ కనీసం 75-80 వేలు ఉంటుంది. మల్లాపూర్లో కేవలం 8,400 ఉంది ఎస్ఆర్ఓ వాల్యుయేషన్, మార్కెట్ వాల్యూ కనీసం 70-75 వేలు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చెప్పే, Revanth Reddy చెప్పే లెక్క ఏంటంటే, చెర్లపల్లిలో నీకు ఇండస్ట్రీ ఉందనుకో, మార్కెట్ వాల్యూ అక్కడ లక్ష ఉన్నప్పటికీ ఎస్ఆర్ఓ వాల్యూ 10,000 ఉంటే Revanth Reddy గారు ఏమంటున్నారు, మీరు అందులో 3,000 కడితే చాలంట, మీకు ఇచ్చేస్తాం 45 రోజుల్లో. ఇంకా హైలైట్ చెప్తాను మీకు.
అయిపోయి మీదే దొబ్బేయాలి
kcr ప్రభుత్వంలో అజామాబాద్లో మీకు ఒక ఈ ల్యాండ్ మీకు ఉంటే మీరు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మీరు 32,000 అక్కడ మార్కెట్ ఎస్ఆర్ఓ వాల్యూ ఉంటే మీరు చేతులు కింద మారింటే 64,000 కట్టాలని మనం పెట్టినాం. ఇప్పుడు Revanth Reddy గారు ఏమంటున్నారు తెలుసా, 32,000 వాల్యూ ఉంటే ఎస్ఆర్ఓది కేవలం 10-11 వేలు కడితే చాలు, మీకు ఇచ్చేస్తాం, మీరు తీసేసుకోండి.
అంతే.
దీని వెనక ఉన్న కుంభకోణంలో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇవాళ ఒక ముఠా తిరుగుతుంది హైదరాబాద్లో. ఆ ముఠా సభ్యులు ఎవరెవరే అంటే ఏవి రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి, వీళ్ళు ఎవరో కాదు, అంతా ముఖ్యమంత్రి గారి బిజినెస్ పార్ట్నర్లు, ఆయన కుటుంబ సభ్యులు. మొత్తం అగ్రిమెంట్లు చేసి పెట్టుకున్నారు. ఇవన్నీ మొత్తం ఈ భూములన్నిటికీ అగ్రిమెంట్లు, వెనకాల ఎంఓయూలు, ఒప్పందాలు అన్నీ కుదుర్చుకున్న తర్వాతనే మళ్ళీ దీని మీద ఆర్ఆర్ ట్యాక్స్ ఉంటుంది ప్రతి దగ్గర. ప్రభుత్వానికి వచ్చేది 30%, మళ్ళీ తర్వాత 60% 70% Revanth Reddy గారికి Congress కు ట్యాక్స్ కట్టాలి, కప్పం కట్టవలసిందే. ఈ లెవెల్లో అంటే ఒక 4-5 లక్షల కోట్ల భూములకు వీళ్ళు పెట్టిన టెండర్ ఇది.
విన్నారా?
ఏం జరుగుతుందంటే బేసిక్గా నేను చెప్పినా కదా, గవర్నమెంట్ భూమి ఎవరికైనా లీజ్కి ఇస్తారు, ఆయన ఇండస్ట్రీ పెట్టుకుంటారు. ఆ ఇండస్ట్రీ పెట్టుకున్న తర్వాత ఆయనకి ఇంట్రెస్ట్ పోయింది. ఆయనకి ఇంట్రెస్ట్ పోయినాక ఇంకోళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది కదా. ఆయన ఏం చేస్తాడు, అన్న నువ్వు ఎట్లయినా వెళ్ళిపోతున్నావు కాబట్టి నేను ఇది లీజుకు తీసుకుంటా అని చెప్పి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు గవర్నమెంట్కి అపీల్ పెట్టుకోవాలి. అపీల్ పెట్టుకున్నప్పుడు 100% ఉంటే 30% కట్టాలన్నట గవర్నమెంట్కి. 30% కడితే ఇచ్చేస్తారు కదా, మిగతా 70% కూడా కట్టాలన్నట. వాస్తవానికి Ktr చెప్పినటువంటి వర్షన్లో ఎక్కువ శాతం కట్టాలి, కానీ తక్కువ శాతానికే Revanth Reddy ఇస్తున్నాడు. అంటే ఒక 50 కట్టాలి మ్యాక్సిమం, కానీ ఈయన 30కే ఇచ్చేస్తున్నాడు, 20 జేబులో వేసుకుంటున్నాడు. ఇదో పెద్ద స్కామ్. మళ్ళా ఇది ఒక భయంకరమైనటువంటి దందాకు తెరలేపినారు. హరీష్ రావు మాట్లాడినటువంటి మాటలు కూడా వినండి.
పారిశ్రామిక వాడల్లో ఆ రోజుల్లో పిల్లలకు ఉద్యోగాలు రావాలని తక్కువ ధరకే పారిశ్రామికవేత్తలకు భూములు కేటాయించారు. 9292 ఎకరాల భూమిని ఇవాళ 30%, అది కూడా రిజిస్ట్రేషన్ వాల్యూ 30% రిజిస్ట్రేషన్ వాల్యూలో కట్టించుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి 4 నుంచి 5 వేల కోట్ల ఆదాయం వస్తుందని నిన్న మంత్రి గారు చెప్పారు. నేను చెప్పలే, శ్రీధర్ బాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పిన ప్రెస్ మీట్లో. మేము ఈ 9292 ఎకరాలు అమ్మేస్తున్నాం, రిజిస్ట్రేషన్ వాల్యూలో 30% కడితే మాకు 4-5 వేల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు. మరి నిజంగా ఈరోజు ఆ 9292 ఎకరాల భూమి విలువ ఎంత ఈరోజు మార్కెట్లో? ఖచ్చితంగా 5 లక్షలకు తగ్గదు. 5 లక్షల కోట్ల రూపాయల విలువ కలిగిన భూమి. మరి నేను అడుగుతా ఉన్న శ్రీధర్ బాబు గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ 5 లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని 4-5 వేల కోట్లకే ఎందుకు కట్టబెడతా ఉన్నారు? అంటే మిగతా 4,95,000 కోట్లు స్కామ్ కాకపోతే ఏంటి? దాన్ని ఏమనాలి? మీరే చెప్పింది కదా 4-5 వేల కోట్లే వస్తాయని. ఈరోజు బహిరంగ మార్కెట్లో ఈ భూమి విలువ 5 లక్షల కోట్లు. 5 లక్షల కోట్ల విలువ కలిగిన భూమిని ఎందుకు 4-5 వేల కోట్లకే కట్టబెడుతున్నారు? దీని వెనుక ఉన్న మతలబేందో చెప్పాలి. ఈరోజు మంత్రి గారు ఇంకోటి బుకాయించే ప్రయత్నం కూడా చేసిండ్రు నిన్న. లేలే, ఇది 9292 ఎకరాల భూమి కాదు, ఇలా రోడ్లు మోరీలు బొంగ 4740 ఉంటుంది అని ఒక అబద్ధాన్ని చెప్పే ప్రయత్నం చేశాను. నేను అథారిటీగా చెప్తున్నా, ఎందుకంటే ఆ రోజు cabinet sub committee on revenue resource mobilisation చైర్మన్గా నేను పనిచేసిన. ఆ రోజు ఆర్థిక మంత్రిగా క్యాబినెట్ సబ్ కమిటీ చైర్మన్గా నేనున్నాను. నాతో పాటు Ktr గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది గౌరవ మంత్రులు సభ్యులుగా ఆ రోజు పనిచేసినారు. ఈ ప్రతిపాదన మా ముందుకు కూడా వచ్చింది. I know all these details. ఎందుకంటే మంత్రి గారు నువ్వు చెప్తున్నది శుద్ధ అబద్ధం. నేను సవాల్ చేస్తున్న శ్రీధర్ బాబు గారికి, నిజంగా 4740 ఎకరాలే ఈ ప్రభుత్వం పెట్టిందా? దీని మీద బహిరంగ చర్చకు నువ్వు సిద్ధంగా ఉన్నావా?
సగం మోరీలకు పోతుంది, రోడ్లకు పోతుంది అని ఇట్లా బుకాయించగానే ఇక ఎదుటోడేం మాట్లాడాడు, వానికి ఏం తెలియదు అనుకుంటున్నావా? మేము కూడా ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నాం కదా. అంటే దాన్ని తగ్గించి సగానికి సగం తగ్గించి చూపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు శ్రీధర్ బాబు గారు. అంటే భూ కుంభకోణం యొక్క విస్తీర్ణాన్ని సగానికి సగం తగ్గించాలనేటువంటి విఫలయత్నానికి శ్రీధర్ బాబు గారు పాల్పడతా ఉన్నారు.
ఇది ఒక కథ. ఇంకో వీడియో కూడా చూడు.
6 నెలల కిందనే ఈ పాలసీకి రూపకల్పన చేసిండ్రు. 6 నెలల కిందనే ప్లాన్ చేసుకొని విలువైన భూములను అనుముల బ్రదర్స్ వీళ్ళ అనుయాయులు ఆల్రెడీ అగ్రిమెంట్లు చేసుకున్నారు. సగానికి సగం భూమి ఆల్రెడీ వీళ్ళ చేతుల్లోకి పోయింది. అంతా ఆల్ సెట్ బ్యాక్గ్రౌండ్. ఈ పాలసీ ముందే ప్లాన్ చేసుకొని ఇండస్ట్రియల్ ల్యాండ్స్తో అగ్రిమెంట్లు చేసుకొని తక్కువ ధరకే ఈ పాలసీ వస్తుందని వాళ్ళకి తెలియదు కదా. ఇంత తక్కువ ధరకి ఇస్తామంటే వాడెందుకు అమ్ముతాడు? ఇదంతా ముందే ప్రీ ప్లాన్డ్గా చేసుకొని ఆ భూములు కొనుక్కొని అగ్రిమెంట్లు చేసుకొని ఇవాళ మెల్లగా పాలసీ తెచ్చింది. త్వరలో ఆ భూములేంటి, ఎవరు ఎక్కడ అగ్రిమెంట్ చేసిండ్రో కూడా బయట పెడతాం. మాకు ఇప్పుడే కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని సేకరిస్తున్నాం, అన్ని బయట పెడతాం. ముందే కంపెనీలతో మాట్లాడుకున్నారు, అగ్రిమెంట్లు చేసుకున్నారు, కమిషన్లు వాటాలు కూడా ముందే మాట్లాడుకున్నారు. కొన్ని ల్యాండ్లకు ఈ పాలసీ తెస్తాం గింత గింత అని 50-50 అని ల్యాండ్ కూడా మాట్లాడుకున్నారు, ఫ్లోర్లు మరి మాట్లాడుకున్నారు. ఇది ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, ఇది Revanth Reddy family transformation policy. తమ అనుయాయులకు భూములు కట్టబెట్టే విధంగా పెట్టిండ్రు. ఇంకా దీని వెనుక ఆర్ఆర్ ట్యాక్స్ కూడా ఉందట. మళ్ళీ 30% ఒకటి కదా తక్కువ, అందరూ అనుకునేది 30% అని. ఆర్ఆర్ ట్యాక్స్ వేరే ఉంది, plus RR tax 30% to government ఖజానా ప్లస్ ఆర్ఆర్ ట్యాక్స్. అది కడితేనే క్లియర్ అవుతుంది. అది ఎంత అని ఇంకా బయటకు రాలే, రేపో మాపో వస్తుంది. ఇప్పుడు లేఅవుట్కి అయితే 75 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ ఉంది, అపార్ట్మెంట్లకి అయితే 60 రూపాయలు స్క్వేర్ ఫీట్ ఉంది ఆర్ఆర్ ట్యాక్స్. ఇప్పుడు దీని ఆర్ఆర్ ట్యాక్స్ ఇంకా బయటకు వస్తుంది. 30% ఖజానా, ఆర్ఆర్ ట్యాక్స్ ఎంతో ఇంకా బయటకు రాలే, అది బయట పెట్టండి.
సో విన్నారు కదా, మొత్తానికి ఇది వర్షన్. 30% రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఉంటే ఇక మిగతా 20% 25% ఆర్ఆర్ ట్యాక్స్ అంటే Revanth Reddy ట్యాక్స్ అన్నట్టు. అట్లేమన్నా కట్టాలేమో మరి. ఇది BRS పార్టీకి సంబంధించినటువంటి వర్షన్. ఇంత పెద్ద దందా నడుస్తుంటే మీడియా ఛానల్ వాళ్ళందరూ సైలెన్స్ ఉన్నారు, ఒక్కడు మాట్లాడాడు. ప్రతిపక్ష పార్టీ లీడర్లు మాట్లాడిన వీడియోలు జనాలకు చూపిస్తే ఏమైనా ఇబ్బందా? ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ ఎంతసేపు అధికార పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని బయటికి తీస్తారు. ఆ రోజు BRS అధికారంలో ఉన్నప్పుడు Revanth Reddy BRS పార్టీలో బండారం బయట పెట్టిండు. ఈరోజు Revanth Reddy ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ప్రతిపక్ష పార్టీ KTR హరీష్ రావు Revanth Reddy బండారం బయట పెడుతున్నారు. అవి చూపించాలి కదా మనం, అవన్నీ జనాలకు అర్థం కావాలి కదా, ఎందుకు చూపించలేకపోతుర్రు?
ఇవన్నీ బయటపడ్డదని చెప్పి రేవంత్ అన్న Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతో మీటింగ్ పెట్టిండట. క్యాబినెట్ మీటింగ్ పెట్టి రేవంత్ అన్న ఏం చెప్పిండట అంటే, ఇగో రేవంత్ అన్న చెప్పిండట, క్యాబినెట్ భేటీలో రేవంత్ అసహనమట. ఇదేంది, పాలసీ నిర్ణయం ముందే KTR ఎలా తెలిసిందని క్యాబినెట్లో ఆరా. రూపాయలు 5 లక్షల కోట్ల భూ స్కామ్ గురించి మీడియాలో వార్తలు రావడంపై అసంతృప్తట. ప్రభుత్వ నిర్ణయాలు ఎట్లా లీక్ అయితే మనకంటే ముందు ఎట్లా తెలుస్తుందని చెప్పి మంత్రులకు క్లాస్ వీకిండట. మంత్రుల్లోనే ఎవరో ఒకరు లీక్ చేశారని అసహనం వ్యక్తం చేసిండట Revanth Reddy. తర్వాత ఎలాగో అలా ఫ్రీ పాలసీ క్యాబినెట్ నిర్ణయం అనేలా ప్రచారం చేయమని చెప్పి వాళ్ళకి చెప్పిండట. రేవంత్ ఆదేశాలతో మొత్తానికి పాలసీపై ప్రెస్ మీట్ పెట్టి 6 మంత్రులు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. క్యాబినెట్ మీటింగ్ తర్వాత రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఇంకో వార్త కూడా వచ్చింది. డ్యామేజ్ కంట్రోల్ చేయబోయి అడ్డంగా బుక్ అయ్యారు. డ్యామేజ్ కంట్రోల్ చేయబోయి Revanth Reddy ఎట్లా బుక్ అయిందంటే, మంత్రులను ఇరికించిన హిల్ట్ ఫీ స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్న Revanth Reddy రూపాయలు 5 లక్షల కోట్ల స్కామ్ బయటపడటంతో ఇదేంది డిప్రెషన్లోకి వెళ్ళిన రేవంత్ మంత్రులతో drama. HILT fee policy cabinet నిర్ణయం అని బయటకు చెప్పాలని మంత్రులకు Revanth Reddy రిక్వెస్ట్ అట. Revanth Reddy సూచనతో రంగంలోకి దిగిన మంత్రులు Sridhar Babu, Bhatti Vikramarka, Uttam Kumar Reddy, Jupally. Cabinet sub committee సిఫార్సును, ఆ సిఫార్సు మేరకే ఆ హిల్ట్ ఫీ పాలసీని ఆమోదించామన్న మంత్రులు ఏడాదిన్నర పాటు పాలసీపై చర్చించామని, స్కామ్ లేదని పూర్తిగా మా నిర్ణయమేనని వెల్లడించిందట. మంత్రుల వాదనకు భిన్నంగా సబ్ కమిటీ ప్రస్తావన లేకుండానే విడుదలైన హిల్ట్ ఫీ జీవో అట. కేవలం టీజీఐఐసి విసిఎండి ప్రతిపాదన ఆధారంగా హిల్ట్ ఫీ పాలసీ వచ్చినట్లు జీవో నెంబర్ 27లో ఉందట. ఇది చాలా క్లియర్ కట్గా వచ్చినటువంటి వార్త. Revanth Reddy భూముల అమ్మకానికి పెట్టిండు, అమ్ముకోనికి రెడీగా ఉన్నాడు, ప్లస్ లీజుకేనికి కూడా రెడీగా ఉన్నాడు. రిజిస్ట్రేషన్ ఛార్జీల పేర్లతోటి, తర్వాత ఇంకా అదర్ ట్యాక్స్ల పేర్లతోటి రకరకాలుగా దందాలకు పాల్పడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారట. ఈ వార్త ఖచ్చితంగా అందరికి షేర్ చేయాలి. ఈ వార్త Telangana సమాజానికి చేరాలి. ఏం జరగబోతుంది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రభుత్వంలో అనేది ఈ Telangana సమాజానికి అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంది. Ktr మాట్లాడిండా, హరీష్ రావు మాట్లాడిండా, ఎవరు మాట్లాడారు సెకండరీ. కానీ వాస్తవాలను తెరపైకి తీసుకొచ్చినప్పుడు ఈ వాస్తవాలను సమాజానికి చూపించేటటువంటి బాధ్యత మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం ఏం జరగబోతుందో. Thank you so much. అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి అందరికీ షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి.